ఏమని చెబుతున్నావా?
అవన్నీ చెబుతున్నాలే. Good morning, good morning from Burripalem. బుర్రిపాలెంలో చిన్న పలకరింపు. ఎవరు ఎవరు ఆయన శాఖమూరి హనుమంతరావు
వేడుకో చేతులు
శాఖమూరు.
గారా? రైట్. కనపడుతున్న బొమ్మ వెళ్ళుద్దా అంటాడు అన్ని దేశాలు. వెళ్ళిపోద్ది, ఆ నిమిషం వెళ్ళిపోద్దని చెబుతా. ఆయన సూప్ అట్టు ఉంది,
సూపర్ చూస్తుంటే వాళ్ళు ఎవరో దిగారా
రెండు చూడు.
సూప్ అట్టు ఉంది.
ఎక్కారా చూస్తున్నారు.
అది పరిశీలిస్తున్నాడు. బుర్రిపాలెం కనపడుతుంది. మనం బుర్రిపాలెంలో వెనక సందడి సందడిగా ఉండేది. కృష్ణ గారి సినిమాలు తీసినప్పుడు నేనేమో రాజోల్లో ఉండేవాడిని, నేనేమో సినిమాలు చూడలే.
అవునవును, సినిమాలు చూడాల. అవును
పాడి పంటలో ఒక బిట్టు చూసా. ఏదది పాడి పంటలో రాశి మీద,
రాసి మీద పాడి పంట.
రాశి మీద పాట, రాశి మీద పాట చూశాను. ఇక్కడ మళ్ళీ డాక్టర్ సినీ యాక్టర్ చూసా. నేను విజయనగరంలో పైన ఉండేది, కేకలేపించేది కింద డాక్టర్ సినీ యాక్టర్లో. రెండు సినిమాలు నేను చూసింది. మీనా కొద్దిగా ఏదో, మీనా ఏ సంవత్సరం తీశారు? మీనా
నేనా తీసా అంటే 1975లోన 4 4
75లోనా? కొద్దిగా కొద్దిగా అనిపించింది, కొద్ది గుర్తు అనిపించింది. మీనా సినిమా కొద్ది గుర్తు అనిపించింది. డాక్టర్ సినీ యాక్టర్, ప్రజారాజ్యం 83.
4 83.
ఓకే.
ఇదంతా
మళ్ళీ పచ్చని సంసారం.
అవన్నీ తీశారు మనోళ్ళు.
బుర్రిపాలెం నుంచి మనం మహేష్ బాబు కూడా బుర్రిపాలెంలో ఒక చిన్న బిట్లు పెట్టాలని కోరుకుందాం.
కోరుకున్నాం అంతేగా మరి.
బుర్రిపాలెన్ని అందరూ ఉపయోగించుకోవాలి. బుర్రిపాలెం కన్నతల్లి లాంటిది.
అది కాదు, వాళ్ళ నాన్నగారు ఇక్కడ పుట్టిన ఆయన చేసినాడు.
ఉపయోగించుకుంటే అందరితో పలకరించినట్టు ఉంటుంది, ఒక సీను కల్పించుకోవాలి,
అందరూ
అదే అదే.
కల్పించుకోవాలి.
గుర్తింపుగా రావాలంటే మహేష్ బాబు ఇక్కడికి వచ్చి మనకి ఒక సినిమా ఒకటి తీయాలి.
తీయాలి, కోరుకున్నాం, కోరుకున్నాం.
తీయాలి కోరుకుందాం అందరం.
జరుగుతులే. భగవంతుడు అక్కడ శివాలయం పూర్తి చేస్తాడు, మహేష్ బాబుని ఊళ్ళోకి తీసుకొస్తాడు, రప్పిస్తాడు.
ఊళ్ళోకి రప్పిస్తాడు. అవన్నీ అన్నీ అన్నీ అన్నీ
శివాలయం ఇక ఉంది. ఆగి పరంజ్యోతి ఆలయం కట్టారు అక్కడ, అది కూడా బాగుంది బుర్రిపాలెంలో.
బాగుంది. అంతా శివయ్య చూడాలి.
శివ చూడాలి.
శివయ్యకి మోక్షంతో కలగలే శివయ్య శివాలయం.
శివాలయానికి కూడా అందరూ సహకరించాలి. ధన్యవాదాలతో.
అది
సహకరించాలి. శివయ్య కూడా అందరిలో దొరబడి
బుర్రిపాలెంలో శివాలయానికి కూడా నలుగురు నాలుగు చేతులు వేయాలి.
అంతే మరి, ఒకరేస్తే కదగా
అదే అది
నలుగురు
ఎవరు సత్తే వాళ్ళు.
భగవంతుడు ఆపాడు మన శక్తిని పరిశీలించడానికి
శక్తిని పరిశీలించడానికి చేశారు.
చేశాడు. ఆయన పరీక్ష పెడుతున్నాడు. మీకు అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఉన్నది ఉన్నట్టే బుర్రిపాలెం నుంచి
టైం వచ్చాక అయిపోద్దిలే. ఆయన తలుచుకుని టైం వచ్చిందిలే, అయిపోద్దిలే.
అయిపోద్ది, అయిపోద్ది. అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఓకే.
అందరూ పీఠం ఎక్కారు, ఉపయోగించుకోవటం బుర్రిపాలెన్ని.